అందరికీ నమస్తే. టెంపరేచర్ ఇప్పుడు ఎంత ఉందో తెలుసా? మైనస్లో ఉంది. మైనస్ రెండో మైనస్ మూడో ఉంది. తెల్లవారుజామున మా బాబుని స్కూల్లో తొమ్మిది గంటల దగ్గర వదిలేటప్పుడు కూడా అంతే ఉన్నింది. ఈ పక్క అంతా చెట్లు పడిపోయినాయి చూడండి. ఇవన్నీ మొన్న స్నో బాగా ఎక్కువ పడినప్పుడు ఆ చెట్లు బరువు మొయ్యలేక అన్నీ పడిపోయినాయి. గవర్నమెంట్ వాళ్ళు మళ్ళీ ఇలా కట్ చేసేసారనమాట. ఇప్పుడు నేను మా పొలం దగ్గరికి వెళ్తున్నా. సుమారుగా వారం రోజులు అయిపోయింది మంచు పడి. మా పొలంలో స్నో ఉందో లేదో వెళ్ళి చూపిస్తాను. దారి పొడవునా చాలా చెట్లు పడిపోయినాయి చూడండి, అన్నీ తెగ్గొట్టేసినారు. నేనే ఈ చెల్లో సైకిల్లో వెళ్తా అనుకుంటే అక్కడ వెనకాల అవ్వ అన్ని చేతులకి గ్లౌజులు షూలు బాగా వేసుకుని సైకిల్ తొక్కుతుంది. నేను ఇప్పుడు మా యూనివర్సిటీ పక్క నుంచి ఉన్న దారిలో మా పొలం దగ్గరికి వెళ్తున్నాను. ఎండ ఉన్నా కూడా ఏం యూజ్ లేనట్టే ఉంది. కరెక్ట్గా వారం రోజులు అయింది స్నో పడి, అంతా కరిగిపోయి ప్రస్తుతానికైతే ఈ విధంగా ఉంది. ఈ కాలువ పక్కన ఇంకా ఈ కట్ట మీద కూడా అక్కడక్కడ చిన్న చిన్న దెబ్బలు ఉంది. ఇంకొద్ది ముందర పోతే మా పొలం వస్తుంది, చూపిస్తా పొలం లోపల ఏ విధంగా ఉందో. మీరు నా లాస్ట్ మూడు వేలు చూస్తే మా పొలంలో స్నో ఏ విధంగా ఉందో మీకు తెలుస్తుంది. ఇప్పుడు అంతా ఎలా ఉందో చూడండి. మొత్తము వాన పడితే ఏ విధంగా అయిపోతుందో ఆ విధంగా బురద బురద అయిపోయింది. చూపిస్తాను. మా ఓనరు ఇంకొక అడుగు ముందుకేసి ఆ డబ్బాలో చిన్న బెడ్షీట్ వేసింది, దానికి షెల్టర్ క్రియేట్ చేసినాడు. హీటర్ కూడా రన్ అవుతూనే ఉంది కంటిన్యూస్గా. టైం తెల్లవారి పది ముక్కాలు అవుతుంది. రెండు మూడు రోజుల ముందు ఇలా డోర్ ఓపెన్ చేస్తే తెల్లగా కనపడేది, ఇప్పుడంతా బురద అయిపోయింది. ఆ స్నో అంతా కరిగింది. బట్ టెంపరేచర్ ఇప్పుడు నెగిటివ్లోనే ఉంది, బాగా చల్లగా ఉంది. ఇవన్నీ తెల్లగడ్డల మొలకలు బాగానే ఉన్నాయి. వీటి మీద వడ్లు పొట్టు వేసినారు చూడండి. పొలంలో అయితే స్నో ఎక్కడా లేదు, మొత్తం కరిగిపోయింది. ఇది వచ్చిందను నాపా క్యాబేజీని మా ఓనరు భూమి లోపల పాతి పెట్టేసినాడు. కావాల్సినప్పుడు కాసిన తీసుకుపోతుంటాడు. ఇంకా నేను నాటిన తెల్లగడ్డ మొలకలు ఎట్లున్నాయో చూద్దాము పోయి. ఇవి తేనె తుండ్లు. ఈ తేనె ఇలాంటి వాటిలోనే మా ఓనర్ నాకు తేనె తీయించాడు అనమాట, ప్యూర్ది. పుదీనా బాగానే ఉన్నట్టుంది, తీసుకోవాలా? ఈ చలికి ఎలా తీసుకోవాలో తెలియక వదిలేశాను. ఇంకా తెల్లగడ్డ మొలకలు అయితే బాగానే ఉన్నాయి. నేను ఆ రోజు స్నో తీసేయడం వల్ల ఈ విధంగా ఉంది, బాగా ఆరిపోయి డ్రైగా ఉంది. లేకపోతే ఆ పక్క వాటి మాదిరిగా కొద్దిగా తేమ తేమగా ఉండేది. చూడండి, చెట్లు ఏం చనిపోలేదు, అన్నీ బాగున్నాయి. తేనెటీగలు కూడా చలికి ఏమీ అవ్వలేదు, అన్నీ బాగానే ఉన్నాయి చూడండి, బయట తిరుగుతున్నాయి.
ఇంకా ఈ ఎర్రగడ్డ మొలకలు కూడా బాగానే ఉన్నాయి. ఇంకా దీని కింద స్ప్రింగ్ ఆనియన్స్ ఏమో ఉన్నట్టున్నాయి మా ఓనరు. అవును, అవే ఉన్నాయి. వీటిపైన పెద్ద పట్ట కప్పేసినాడు. అది ఎట్లుంది తెలిసిన, ఎంత ఎంత మందం ఉందో చూడండి. అది రెండు వరుసలు వేసినాడు. వారం రోజుల ముందు చూడండి ఈ విధంగా ఉండింది, ఇప్పుడు ఈ విధంగా ఉంది. మొత్తం కరిగిపోయి బాగా ముందు ఎట్లుందో ఆ విధంగా అయిపోయింది. బట్ ఏమంటే టెంపరేచర్ మాత్రం నెగిటివ్లో ఉందన్నమాట. చల్లగా ఉంది. చల్లగా అంటే చల్లగా కాదు, చాలా చల్లగా ఉంది. నేను ఆ స్నో పడినప్పుడు ఆ కవర్ కప్పినది ఏదో చూసి చూసింది నేను ఏదో అనుకున్నా, అది టిల్లర్. అది ఇక్కడ దున్నేసింది, దాన్ని అక్కడే పెట్టేసినారు, దాని మీద కప్పేసినారు. స్నో పడితే కూడా ఏం అవ్వకుండా. మంచు ఉండకపోవచ్చు కానీ నీళ్ళు మాత్రం మొత్తం గడ్డ కట్టేసినాయి, ఎందుకంటే మైనస్లో ఉంది కాబట్టి. ఇక్కడ కూడా ఇక్కడ ఇంకా మధ్య మధ్యలో తెల్లగా ఉంది చూసారా, అంతా కూడాను ఐసు పలకలు. యాక్చువల్గా నాకు కాఫీ అలవాటు లేదు. ఈ చలికి ఇక్కడికి వచ్చిన తర్వాత తాగితే కొద్దిగా వణుకు తగ్గుతుందేమో అని చెప్పి ఈ కాఫీ తాగుతున్నాను. నీళ్ళు కాంచుతున్నా. ఇక నీళ్ళు కాయినాయి, కొద్దిగా వేడి నీళ్ళు పోసుకుంటా. చూడండి, అప్పటికప్పుడు కాఫీ రెడీ అయిపోయింది. ఇది తీసుకొని మళ్ళీ ఒకసారి ఇలా మిక్స్ చేసినామంటే బాగా పర్ఫెక్ట్గా కలిసిపోద్ది. ఎండ ఉంది కానీ చలి మాత్రం భయంకరంగా ఉంది. కాఫీ తాగుతున్నా. ఆరో ఏటికి ఒకటికి ఎంత తేడా ఉంది చూడండి. బాగుంది. అవ్వ వాళ్ళు గుమ్మలోనే ఉండరు. ముగ్గురు నలుగురు ఫ్రెండ్స్ కలుసుకొని ఇలా చలిలో కూడా వాకింగ్ పోతూ ఉంటారు. అక్కడ పోతున్నా చూడండి. మా పొలం పక్కనే తార్ రోడ్డు ఉంటుంది, వెహికల్స్ పోతూ ఉంటాయి. మొన్న మొన్నటి వరకు ఏదో కొన్ని నాపా క్యాబేజ్, ముల్లంగు ఉండే పంటలు ఇప్పుడు అవి కూడా ఉండవు. వాటిని కూడా మొత్తం తీసేసి ఉంటారు. ఇంకొక నాలుగైదు నెలలు, ఇంకా ఏప్రిల్ వచ్చేంత వరకు ఇంకా ఏమీ కూడా ఇక్కడ పండించేదానికి ఛాన్సే లేదు. ఇంకా తెల్లగడ్డను ఎర్రగడ్డ బతుకుతూ ఉంటాయి, వాటికి కూడా కవర్లు వేయాలి పైన. చూడండి, ఈ నాపా క్యాబేజ్ అంతా ఉన్నది, మొత్తం తీసేసినారు. మా ఓనర్ వాళ్ళు కూడా ఈ పక్క దండిగా ఉన్నాయి. చూడండి, ఈ పక్క దండిగా ఉన్నాయి వాళ్ళు. మొత్తం తీసేసింది అక్కడ భూమిలో పాతి పెట్టేసినాడు. కావాలన్నప్పుడు నాలుగు తీసుకుపోతూ ఉంటాడు. ఇంకా అడవుల్లో చెట్లన్నీ కూడా ఈ పక్క కనబడుతుంది చూడండి, బాగా నీట్గా ఒక ఆకు లేకుండా మొత్తం ఎండిపోయినట్టు అయిపోయింటాయి. ఏందో నీళ్లు లేక చనిపోయింటాయంటే చూసారా, ఆ విధంగా ఉంటాయి. ఇవి కూడా అంతే, నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఏప్రిల్ వచ్చేంత వరకు వాటికి పునర్జీవం ఉండదు, అంటే పచ్చగా కనపడవు. సైకిల్లో వచ్చాను, ఒక బిడ్డ చూడండి సైకిల్. ఇన్ని చెట్లు చలికి బొగ్గు అయిపోయినాయి కదా, కానీ రోజా పూల చెట్టు చూడండి పచ్చగా ఉంది. ఇంకా పైన మొక్కలు కనబడుతున్నాయి. గ్రేట్, బాగా చలికాలం కూడా తట్టుకొని నిలబడింది. అక్కడ ఒక చెట్టు ఉంది చూడండి. ఈ చలికి చీమలు, దోమలు, పాములు అన్నీ చనిపోయింటాయి, ఏమీ ఉండవు. మళ్ళా అన్నీ ఒక్కసారిగా పెరిగిపోతాయి. ఇప్పుడు కనబడుతుంది చూడండి కాకరకాయ చెట్టు మొదలు ఎంతలా ఉందో. ఒకటి, రెండు, ఒకటి ఒకటి నాలుగు మూడు అవే సుమారుగా పాకిపోయినాయి. మా ఓనరు వీటి కోసమే సపరేట్గా ఒక మెష్ అల్లింటాడు, వేసింటాడు అనమాట. తెల్లగా కనబడుతుందండి మధ్యలో, దీన్ని వీటి కోసమే అనమాట. కాకరకాయలు కూడా ఉన్నాయి చూడండి పాతవన్నీ. ఇంకా ఆ బీర చెట్టులో చూడండి కాయలన్నీ అలాగే నిలబడిపోయినాయి. అవి అందక ఆ విధంగా వదిలేశాడు మా ఓనరు, లేకపోతే వచ్చినప్పుడల్లా ఒక మూటకి పెరికిచ్చేవాడు కాయలు నాకు, అవి బాగా లేతగా ఉన్నప్పుడు. ఇక్కడ రాలినే చూడండి బీరకాయ విత్తనాలు. ఇవన్నీ నేను ఆ రోజు ఆ పైకి ఎక్కిందిను చలిమంట కోసము ఆ బీరకాయ ఎండిపోయినట్టు వేసాను అనమాట. ఇక్కడ చలిమంట వేసుకున్నప్పుడు అప్పుడు రాలినట్టు ఉన్నాయి అన్ని గింజలు అవి. ఎవరు లేరు పొలంలో, ఒకరు కూడా లేరు. నేను ఒకరినే వచ్చాను, ఎలా ఉంటుందో చూద్దామని, మంచు ఉంటుందో ఉండదో అని. బట్ పరిస్థితి అయితే ఈ విధంగా ఉంది, మొత్తం బురద అయిపోయింది. మహా అంటే మనకు మధ్యాహ్నము మూడు గంటల మధ్యలో మూడు నాలుగు ఆ విధంగా ఆ మధ్యలో కొద్దిగా ఎండ అనేది లైట్గా తగిలి తగిలినట్టు ఉంటుంది. తర్వాత సూర్యుడు దాక్కున్నా, సూర్యుడు తెల్లవారి సన్ రైజ్ అవ్వకపోయినా కూడా టెంపరేచర్ అనేది నెగిటివ్లోనే కనబడుతూ ఉంటుంది, లేకపోతే పది డిగ్రీ లోపలనే రన్ అవుతూ ఉంటుంది. ఇలా నాపా క్యాబేజ్ నాటింటారు కదా, ఇవన్నీ ఇలా డిసెంబర్ నెలకి క్లోజ్ చేస్తారనమాట. తీసేసిందిను కిమ్చీని తయారు చేస్తారు, లేకపోతే వాళ్ళ ఇంట్లో ఒక్కొక్కటి కూడా తింటూ ఉంటారు అనమాట పచ్చివి, ఏదన్నా మాంసం తినేటప్పుడు. అక్కడ ఏదో ఒక చెట్టును వదిలేసినారు.
నేను ఇంకా నమ్మలేకున్నాను ఈ పుదీనా ఇంకా బతికే ఉంది అని. ఈ చలికి ఇంకా ఏ టెంపరేచర్లో చనిపోతుందో తెలియదు. ఇట్లా వదిలేస్తాను, ఎన్ని రోజులు ఉంటే ఎన్ని రోజులు ఉన్నాయి. కావాల్సినప్పుడు కొద్దిగా తీసుకెళ్తా. బట్ ప్రస్తుతానికి ఇంట్లో ఉంది. మొన్న తీసుకుపోయింది అయితే చాలా ఉంది, అది ఇంకా ఏమీ చేయలేదు. చూడండి, నిజంగా చాలా బాగుంది. కాసింత పుదీనానే మూడు వందల రూపాయలు నాలుగు వందల రూపాయలు పెట్టాలా కాసిన దానికి సూపర్ మార్కెట్లో. అంటే వీళ్ళు ఎక్కువగా తినకపోవచ్చు, కానీ మనకి కావాలంటే ఇలాంటివి రేట్ ఎక్కువే ఉంటాయి. కొత్తిమీర కానీ పుదీనా కానీ. మిరప చెట్లు చూడండి ఎట్లయిపోయినాయి పాపము కాయలన్నీ కూడా. నెక్స్ట్ ఇయర్ మా ఓనర్ని ఆ పక్కది కూడా అడుగుతాను ప్లేసు. ఈసారి సరిపోవడం లేదు అదీను, మళ్ళీ ఇక్కడ ఎక్స్ట్రాగా చాలా ఉంది, ఇదంతా తీసుకుంటాను అడిగి. అప్పుడైతే కరెక్ట్గా సరిపోతుంది అనమాట, మనకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇంకా చాలా పెట్టుకోవచ్చు బెండ చెట్లు అన్నీ కూడాను. మోస్ట్లీ అడిగి తీసుకుంటాను, ఇస్తాడు కూడాను. ఇంకా వింటర్లో కూడా అప్పుడప్పుడు వస్తూ ఉంటాడు. మొన్న కూడా వచ్చాడు వీకెండ్లో, వాళ్ళ అబ్బాయిని తీసుకొచ్చాడు. అప్పుడు బాగా వాళ్ళ పిల్లలతో బాగా ఆడుకున్నా కొంతసేపు నేను. ఇవన్నీ కూడాను లెట్టూస్ ఆకుల యొక్క మొదుళ్ళు చూడండి ఎండిపోయినాయి. ఇవి బాగా పొడుగు పెరుగుతాయి అన్నమాట. ఫస్ట్ చిన్న ఆకులు ఉంటాయి, ఇట్లా పెరుగుతా పెరుగుతా వస్తాయి. మనం ఆకులు కింద తెంపుకోవాల్సి వస్తూ ఉంటుంది. ఇక్కడ చూడండి పులిచింతాకు బతికే ఉంది. ఈసారి కూడా పులిచింతాకు అయితే నేను సుమారుగా తిన్నాను. ఈ పక్కంతా ఉండేది, ఆ పక్కంతా ఇప్పుడు కూడా ఉందనుకుంటాడా, కనబడుతుంది, చూస్తా ఉండండి. అంతా బురద, షూలు గొబ్బులు వేసిపోతున్నాయి. ఇది పులిచింతాకేనా? అట్లనే ఉంది, కాదు. ఆ పక్కంతా ఉన్నది, అదంతా అదేనా పులిచింతాకు? చూస్తాను గడిగాడు పెట్టి. ఇదంతా పులిచింతాకే, బతికే ఉంది అది. ఈ చలికి తట్టుకునేట్టుగా ఉంది. బట్ ఏమంటే పెరగడంలే. ఈ తెల్లగడ్డల పైన ఒక గుడ్డ మాదిరి కప్పేసినారు కదా, ఇది ఆ రోజే చేశారనమాట. ఎప్పుడు నేను మంచులో వచ్చి స్నోని చెట్ల మీద తీయనాను కదా, ఆ రోజే దీన్ని తీ వేరే అతను వచ్చి తీసేసి ఇలాంటి <clears throat> దాన్ని కప్పేశాడు. చూడండి ఎలా ఉంది ఇప్పుడు. అలా కవర్ను కూడా కొద్దిగా వేసారనమాట, చలి వాటికి తగలకుండా. ఇక్కడ చూడండి ఒకే ఒక నాపా క్యాబేజ్ ఉంది, దాంట్లో ఇంకా క్యాబేజ్ కూడా రావడంలే, అది అట్లే నిలిచిపోయింది. అంటే ఇలాంటి మొక్కలు చలికి తట్టుకొని పెరుగుతాయన్నమాట. కాబట్టి ఈ టయాల్లో అంటే ఈ టైంలో అలాంటి మొక్కల్ని ఎక్కువగా నాటుతారనమాట. వాటి సీజన్ కూడా అయిపోయింది, డిసెంబర్ కల్లా అయిపోతాయి అనమాట, డిసెంబర్ స్టార్టింగ్ కల్లా. తర్వాత ఏముండదు, ఈ విధంగా వదిలేయాల్సిందే. బయట పండించుకునే పంటలు అయితే ఇంకా పాలీ హౌస్లు ఉంటే అలాంటి వాటిల్లో పంటలు అయితే చాలానే పెట్టుకోవచ్చు.
ఇంకా ఉల్లికోకులు చూడండి బాగానే ఉన్నాయి, ఇవేమి చనిపోలేదు, బాగానే ఉన్నాయి. ఇంకా ఇక్కడ వాటర్ స్పినాచ్ ఉండింది కదా, మీరు చాలాసార్లు చూసింటారు, చాలాసార్లు నేను తీసుకెళ్ళాను కూడాను. అదంతా కూడా మొత్తం వెళ్ళిపోయింది. ఇదే అనమాట పరిస్థితి. స్నో పడిన తర్వాత ఒక వారం రోజుల తర్వాత ఈ విధంగా ఉంది పొలం అంతా కూడాను. ఇంకా ఎంత ఆరిన తర్వాత ఒకసారి వస్తాను మళ్ళీ, మా ఓనర్ వాళ్ళు ఎవరిన వచ్చిన తర్వాత. బాగా చల్లగా ఉంది, చేతులు ఎక్కువ బయట ఎక్స్పోజ్ చేసే కొద్దీ. నేను ఇక్కడి నుంచి బయలుదేరేస్తున్నాను. గ్లౌలు లోపల ఉన్నాయి. గొడుగు చాలా రోజుల నుంచి ఏడ పెట్టేశాను తీసుకుపోకుండా. ఏడే ఉన్నీళ్ళండి, ఇంటికాడ ఇంకా చాలా ఉన్నాయి, అవసరం లేదు. ఇది పెర్సిమన్ చెట్టు చూడండి, ఒక ఆకు లేవు, ఎండిపోయినట్టే ఉంది మొత్తం. ఆడాడ కొద్దిగా స్నో ఇలా కుప్పలు దోసినదైతే అట్లాగే ఉంది. కింద మొత్తం గొబ్బులు వేసుకునే షూలు ఆ బురదలో దొక్కి ఈ స్నోలో కొద్దిగా అలా తుడిచేస్తా. అవి కూడా గట్టిగా అయిపోయినాయి, టెంపరేచర్ మైనస్లో పోయింది కాబట్టి. ఇంత చలిలో కూడా సైకిల్ తొక్కుతున్నారు చూడండి, ఆశ్చర్యం అవుతుంది ఒకసారి. తొక్కచ్చు కానీ ఏమంటే మంచి గ్లౌలు ఉండాలా, చేతులకి బాగా ఎఫెక్ట్ పడుతుంది. బురద సుమారుగా షూలకి ఏం ఎత్తుకునేసింది. ఈ స్నోలో ఇలా తుడుస్తున్నా పోయేంతవరకు పోనీ అని. తుడుస్తా అంటే వెళ్ళిపోతుంది. ఎట్లుందంటే ఉప్పు ఉంటుంది చూసారా, ఉప్పు మాదిరిగా అయిపోయింది, క్రిస్టల్స్ చిన్న చిన్నవి. యాక్చువల్గా మనము ఈ వింటర్లో షూలు వేసుకున్నప్పుడు కొద్దిగా తిక్కుగా ఉండే సాక్సులు వేసుకోవాలా, కొద్దిగా ప్రొటెక్షన్ ఉంటాయన్నమాట. పల్చ వేసుకున్నాం అనుకోండి ఇంకా వేళ్ళు ఎప్పుడు బగ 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 అని మంట తీస్తూనే ఉంటాయి. షూలు కూడా కొద్దిగా బాగా చలికి తట్టుకున్నట్టువే వేసుకోవాలా. నార్మల్గా ఉండే షూలు వేసుకున్నాం అనుకోండి ఎండాకాలం వేసుకునేటివి సెట్ అవ్వవు. ఇంక ఇక్కడ చూడండి ఈ స్నో అంతా నల్లగా అయిపోయింది. దీని మీద ఏమన్నా కార్లు ఏమైనా దొక్కించినా ఏమో తెలీదు, ఎట్లుంది చూడండి. సైకిల్ తీసుకొని ఇంటికి బయలుదేరుతాను. సైకిల్ కవర్ చేశాను, ఎందుకంటే యాక్చువల్గా అది లెదర్ సీటు, అది వానకి తడిసి తడిసి చిన్న హోల్ పడింది. ఆ హోల్లోకి నీళ్ళు పోయేసరికి మొత్తం లోపల తడిచిపోతుంది కాబట్టి కవర్ వేసి ఆ విధంగా కట్టేశాను. సీట్ మార్చాలా.
ఈ కట్ట పొడవునా చెట్లు కనబడుతున్నాయి కదా, వీటిని చెర్రీ బ్లాసమ్ చెట్లు అంటారు. ఇక్కడ అంతా కూడా ఆకులు రాలిపోయినాయి కదా, ఇక్కడ మొగ్గలు వస్తాయి ఏప్రిల్ నెలలో. అలా మొగ్గలు వచ్చి తెల్ల పూలు కాస్తాయి. చెట్లు నిండా తెల్లగా ఉంటుంది. మళ్ళీ ఆ పూలన్నీ రాలిపోయి మళ్ళీ ఆకులు వస్తాయన్నమాట. అంతవరకు ఈ చెట్లన్నీ ఇట్లనే ఉంటాయి. ఎటువంటి పాలాకంతా పనికిరాని దెబ్బ వేసినారు, కుళ్ళుతా ఉంటుంది. మళ్ళీ దాన్ని ఎరువుగా వాడుకునేస్తారేమో. అక్కడే పాలీ హౌస్లో సుమారుగా ఉందంటే ఫ్రెష్ ఆకు. ఇప్పుడు ఒక కట్ట వచ్చిందను మూడు వేలు నాలుగు వేలు కొరియన్ వన్లు ఉంది. అంటే నూట ఎనభై రూపాయలు రెండు వందలు ఆ మధ్యలో ఉందన్నమాట ఒక కట్ట. ఎంత నల్లగా ఉంది చూడండి ఆకు, చాలా బాగుంది. ఇక్కడ నీళ్ళు నిలబడినాయి కదా, ఇవన్నీ గడ్డ కట్టేసినాయి పైన ఒక లేయర్ చూడండి పలక. పై లేయర్ మొత్తము చూడండి, అయి ఒక ఐస్ పలక వచ్చింది. ఇప్పుడు కనబడుతుంది చూడండి బాగా. ఇక్కడ పాలీ హౌస్ ఒకటి కనబడుతుందా, దాని లోపల పాలాకు పెంచుతున్నారు. ఇక్కడ మోటార్ ఉంది కదా, ఆ మోటార్తో ఏం చేస్తారంటే ఆ కవర్ని కిందకి పైకి అడ్జస్ట్ చేస్తుంటారు అనమాట. లోపల కంట్రోల్ చేసుకుంటుంటారు వాళ్ళు టెంపరేచర్ని. చూడండి ఆ కమ్మికి కవరు ఉందా, ఇలా మోటార్ తిప్పితే పైకి కిందకి, అది ఇట్లా తిప్పితే పైకి పోతే ఇట్లా తిప్పితే కిందకి వచ్చేస్తుంది. పొడుగున ఎంత పొడుగు ఉంది చూడండి, ఇది సుమారుగా ఉంది. కంప్లీట్గా ఐసు కరగడానికి ఒక వారం రోజులు పట్టింది. కొండల్లో అయితే ఇంకా అట్లే ఉంటుంది చూడండి, బాగా తెల్లగా కనబడుతుంటుంది పైన. ఎందుకంటే అది ఇంకా కొద్దిగా చల్లగా ఉంటుంది కాబట్టి అట్లే ఉంటుంది. నేను ఆ కొండని ఆ పైన అంతా తిరిగేశాను. ఆ రోజు పదహారు కిలోమీటర్ల పైన తిరిగాము. ఆ కొండ ఎక్కడో ఎక్కిందినో ఎక్కడో దిగామన్నమాట. అది ఫస్ట్ నాకు ఎక్కువ హైకింగ్ చేసినటువంటి ఎక్స్పీరియన్స్ అనమాట కొరియన్తో వెళ్ళినప్పుడు. నేను ఇక్కడ కూడా త్రీ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా ఒకసారి ఇక్కడ పొలం చేశాను అనమాట, నేను మా ఫ్రెండ్ కలిసి. మళ్ళీ తర్వాత వచ్చి అడిగితే వాళ్ళు ఇవ్వలేదు. వాళ్ళు అప్పుడంతా ఏం చేశారంటే మొత్తం తొగేసి ఇక్కడంతా మళ్ళీ వేరే మన్ను వేసి మళ్ళీ అందరికీ ఇచ్చినట్టున్నారు. అప్పుడు మాకు మిస్ అయింది ఇక్కడ దొరకడము. మనకు లాంగ్వేజ్ కొద్ది ప్రాబ్లం కాబట్టి వాళ్ళతో కమ్యూనికేట్ అయ్యే లోపల మనకి ల్యాండ్ని మనము మిస్ అయిపోతాము. అక్కడ చూడండి బ్యాచ్ అమ్మ వాళ్ళు సైకిల్ తొక్కోపోతున్నారు. నిజంగా వీళ్ళని చూస్తే భలే ఆశ్చర్యం అవుతుంది. ఇక్కడంతా ఎక్స్టెన్షన్ వర్క్ చేస్తున్నారు. యాక్చువల్గా ఈ బేస్ ఉంది కదా కింద, అక్కడి వరకే ఉండేది. ఇప్పుడు దాన్ని ఆ పక్కకి ఎక్స్టెండ్ చేస్తున్నారు.
ముందు కొంచెమే ఉండేది ప్లేస్, ఏదైనా టెంట్ వేసుకోవాలనుకుంటే. ఇంక ఎండాకాలము స్పేస్ అనేది ఎక్కువ ఉందన్నమాట. పిల్లల్ని పిలుచుకొని వచ్చినా కూడా ఇక్కడ బాగా కొంతసేపు ఒక రోజంతా టెంట్ వేసుకున్నామంటే హ్యాపీగా అక్కడ స్విమ్మింగ్ పూల్లో నీళ్ళు వదిలితే వాళ్ళు ఆడిపించుకుంటా బాగా ఒక రోజు ఇక్కడ స్పెండ్ చేయొచ్చు. ఇలా సైక్లింగ్ ట్రాక్స్లో రెస్ట్ రూమ్స్ అయితే చాలా బాగుంటాయి. అదొకటి ఉందా. ఇంక ఇలాగే కొద్దిగా ముందరకు పోతే ఈ కట్ట మీద మధ్యలో ఒకటి ఉంది, ఈ కట్టకి ఎండింగ్లో ఒకటి ఉంది. దగ్గర దగ్గర ఒక కిలోమీటర్ డిస్టెన్స్ ఉండే మూడు చోట్ల ఉన్నది. ఇక్కడ ఎండాకాలం అయితే బాగా కూర్చోవచ్చు ఇక్కడ. నేను రోజు తెల్లవారు పూట ఎండాకాలము ఐదున్నర ఆరు మధ్యలో వచ్చినప్పుడు నాకు తెలిసిన ఒక కొరియన్ జాగింగ్కి వచ్చేవాడు. అతనితో కొద్దిసేపు మాటలు ఇక్కడ పెట్టుకునేవాడిని నేను. చూడండి, ఇక్కడ ఎక్స్టెన్షన్ వర్క్ చేస్తున్నారు, ఇక్కడ నుంచి ఇక్కడ ఎక్స్టెండ్ చేస్తున్నారు. ముందు అంతే ఉన్నింది. ఊరి బయట ఉండే ఇలాంటి అరుగుల పైన కూర్చుంటే చూడండి ఎలా ఉందో చుట్టూ వాతావరణము. అక్కడ చిన్న గుట్ట ఉందే, ఇంకే పక్క అంతా ఓపెన్ ప్లేస్. ఇక్కడ సైకిల్ తొక్కే వాళ్ళు రకరకాలుగా ఉంటారు. ఆ సైకిల్ చూడండి, మీరు ఎప్పుడన్నా చూసినారా ఇలా సైకిల్ తొక్కేది? నేను మీకు ఇంకా ఎండాకాలము చాలా చూపిస్తాను. ఇంతకుముందు చాలాసార్లు చూశాను నేను సైకిల్ తొక్కేది. అంటే రకరకాలుగా పడుకొని తొక్కుతూ ఉంటారు, ఏవేవో ఉంటాయి. వీళ్ళు ఎక్కడి నుంచి వీటిని ఇంపోర్ట్ చేసుకుంటారో కొనుక్కుంటారో తెలియదు. భలే ఉంటాయి ఇవి డిఫరెంట్గా. ఇంకా ఇక్కడ నుంచి ఇంటికి బయలుదేరేస్తున్నా. ఈ వీడియో చూసినందుకు thank you. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొరియా గురించి మరిన్ని విషయాల్ని నేను మీకు చూపిస్తాను. Thank you.